ఈరోజు మన అనంతపురం జిల్లాలో అరవింద్ నగర్లో ఉన్న బీసీ హాస్టల్స్ నందు పేరెంట్స్ మీట్ జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా నేను మరియు మా సిఏ గారు plus DD madam, ASW madam, మిగతా అధికారులు కూడా పాల్గొనడం జరిగింది. ఈ మీటింగ్లో ముఖ్యంగా విద్యార్థినులకు వాళ్ళ పేరెంట్స్కు కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. అందులో ముఖ్యంగా ఎవరైతే విద్యార్థులు ఇంటర్మీడియట్ చదువుతున్నారో వాళ్ళు బాయ్ ఫ్రెండ్ అనో, ప్రేమ అనో, లేదా వేరే సోషల్ మీడియా ప్రోగ్రామ్స్లోని రీల్స్ చేయడానికో, టిక్టాక్ ప్రోగ్రామ్స్ చేయడానికి అట్రాక్ట్ కాకుండా తమ భవిష్యత్తు గట్టిగా నిర్ధారించుకుని అటువైపుగా గట్టిగా చదవాలని తెలియజేయడం జరిగింది. శక్తి యాప్ డౌన్లోడ్ చేసుకుని తమరు శక్తి యాప్ అనేది ఒక వాళ్ళకు తోటి బాడీగార్డ్ లాగా పనిచేస్తుందని తెలియజేయడం జరిగింది. వాళ్ళు ఎలాంటి ఆపదల్లో ఉన్న యాప్ పైన బటన్ మీరు ప్రెస్ చేస్తే ఇమీడియట్గా మీ దగ్గరికి చేరువలో ఉన్న పోలీస్ స్టేషన్ నుంచి పోలీస్ సిబ్బంది వచ్చి మీ రక్షకులుగా ఉంటారు. మీకు అవసరమైతే ప్రయాణానికి సహకరిస్తారు. మీరు అవసరమైతే స్టేజ్ కావడానికి కూడా వసతి కల్పిస్తారు. మీకు అవసరమైతే మీ ఇంటి వరకు డ్రాప్ చేయడానికి కూడా వాళ్ళు తోడ్పాటు చేస్తారు. ఈ విధంగా ఎవరైనా ఆకవాయితలు మిమ్మల్ని వేధిస్తున్నా వాళ్ళపైన గట్టి చర్యలు తీసుకోవడానికి కూడా పనికొస్తుంది. సో ప్రతి ఒక్క విద్యార్థిని, ప్రతి ఒక్క స్త్రీ శక్తి యాప్ను డౌన్లోడ్ చేసుకోవాల్సిందే తెలియజేయడం జరిగింది. అదేవిధంగా పిల్లల పట్ల మీరు అప్రమత్తంగా ఉండాలా. మీ యొక్క సెల్ ఫోన్ను ఎవరు సెల్ ఫోన్ నెంబర్ను ఎవరంటే వాళ్ళకి ఇవ్వద్దంటే చెప్పడం జరిగింది. ఎవరైనా అజ్ఞాత వ్యక్తుల నుంచి కాల్ వచ్చినప్పుడు మీరు ఎక్కువ మాట్లాడకుండా ఆ ఫోన్ను కట్ చేయమన్నాము. ఒకవేళ అతను రిపీటెడ్గా చేస్తుంటే బ్లాక్ చేయమన్నాము. ఇంకా ఎక్కువ వేధిస్తూ ఉంటే ఇమీడియట్గా శక్తి యాప్ ద్వారా కానీ లేదా అక్కడ నియరెస్ట్ పోలీస్ స్టేషన్కు కానీ సిబ్బందికి తెలియజేస్తే వాళ్ళు అటువంటి వ్యక్తులపైన గట్టిగా నిఘా ఉంచి చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలియడం జరిగింది. అదే మరీ ముఖ్యంగా పేరెంట్స్ కూడా తెలియజేయడం ఏమంటే, మీ యొక్క పిల్లలు త్వరగా పెళ్లి చేయాలనో, తమ బాధ్యతల నుండి త్వరగా విముక్తి పొందాలనో వాళ్ళు బాల్య దశలోనే పెళ్ళిళ్ళు చేయడం జరుగుతూ ఉంది. లేదా అనాచార చర్యకు వాళ్ళు తోడ్పాటు చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా బాల్య వివాహాలను అరికట్టాలి. 18 ఏళ్ళు వాళ్ళు జీవితంలో స్థిరపడేంత వరకు కూడా వాళ్ళు చదివించి వాళ్ళు వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడి వాళ్ళ స్వశక్తితో ముందుకు పోగలుగుతారు అన్నప్పుడు పెళ్లికి ఆలోచన చేసి సరైన వ్యక్తిని చేయగలుగుతాం. అట్లు కాకుండా కొంతమంది విద్యార్థినులు 8, 9, 10వ తరగతి లోపలనే ప్రేమకు లేదా సోషల్ మీడియాకు, సినిమా ప్రభావం వలన, టీవీ ప్రభావం వలన అట్రాక్ట్ అయిపోయి దానిలో తమ భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారు, ప్రేమిస్తున్నారు. ఒక తెలియకుండా పేరెంట్స్ తెలియకుండా గర్భం దాలుస్తున్నారు. తర్వాత వాడు పెళ్లి చేసుకోమంటే వాడు నిరాకరిస్తే మా దగ్గరికి అప్రోచ్ అయ్యే వాళ్ళ సంఖ్య కూడా దినదినం పెరుగుతూ ఉంది.
ఇది ఈ కార్యక్రమంలో అరికట్టడం కోసం శక్తి టీం వాళ్ళు ప్రతి ఒక్క హాస్టల్స్లో, ప్రతి ఒక్క కాలేజీలో సందర్శించి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి పిల్లలు కూడా ఎవరు కూడా ఎక్కడ కూడా ఈ ప్రలోభానికి గురి కాకుండా తమ భవిష్యత్తు బంగారు బాటగా చేసుకోమని చెప్తున్నాము. బాల్య వివాహాలను పేరెంట్స్ కరెక్ట్ చేయమంటున్నాము. మరీ ముఖ్యంగా పేరెంట్స్కు విజ్ఞప్తి ఏమంటే, మీ పాప హాస్టల్లో చదువుతుందా లేకుంటే ఇంట్లో వచ్చి చదువుతుందా అనే సబ్జెక్ట్ పక్క పెడితే మీ పాపకు సక్రమంగా కాలేజీకి పోతుందా లేదా, అటెండెన్స్ సరిగా ఉందా లేదా, పేరెంట్స్ మీట్ జరిగినప్పుడు తప్పకుండా పేరెంట్స్ మీటింగ్కు అటెండ్ కావడానికి ప్రయత్నించాలి. పేరెంట్స్ మీట్ అటెండ్ అయిన తర్వాత సంబంధిత క్లాస్ టీచర్తో కానీ ప్రిన్సిపాల్తో కానీ పాప ఏ విధంగా చదువుతూ ఉంది, సరిగ్గా కాలేజీకి వస్తుందా లేదా, కాలేజీకి వచ్చి వచ్చిన తర్వాత ఏమైనా బంకొట్టి ఎక్కడికైనా బయటికి పోతుందా, అటువంటి సమాచారాన్ని గ్రహించాలి. లేదా కాలేజీలో ఏమైనా ఆకతాయి పనులు చేస్తుందా, లేకుంటే చదువు మీద ధ్యాస లేకపోతే కారణాలు ఏమో కూడా తెలుసుకుని దాన్ని చక్కదిద్దే కార్యక్రమం చేసుకోవాలి. పాప యొక్క సెల్ ఫోన్ ఇచ్చినప్పుడు పాప ఏ రూపంగా సెల్ ఫోన్ ఉపయోగిస్తుంది, ఇంటికి వచ్చినప్పుడు ప్రశాంతంగా ఉంటుందా లేదా కాల్ వచ్చినప్పుడు ఏదైనా ఆవేదనకు గురవుతుందా అనేది గమనించి పాపతో మంచిగా మాట్లాడి పేరెంట్స్ ఒక స్నేహితుల్లాగా మెలిగి వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకొని వాళ్ళకు మంచి డైరెక్షన్స్లో వాళ్ళు నడిచే విధంగా చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరి అధికారులకు, పేరెంట్స్కు, విద్యార్థులకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఇవాళ మేము BC college girls hostel urban and rural మరియు ప్రీమెట్రిక్ గర్ల్స్ అనే హాస్టల్లో పేరెంట్స్ మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ మీటింగ్కి దాదాపుగా 150 మంది పేరెంట్స్ వచ్చారు. దానిలో భాగంగా డిఎస్పి వారు వాళ్ళ టీము శక్తి యాప్ గురించి కూడా చెప్పడం జరిగింది. నెక్స్ట్ సోషల్ వర్కర్స్ కూడా వచ్చారు. ఇలాంటి మీటింగ్స్ పెట్టడం వల్ల ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లల్లో ఉన్న ఆందోళనలు, దూరంగా ఉన్నామనే భావన ఒకటి తగ్గడానికి, నెక్స్ట్ పేరెంట్స్ కూడా 1 to 1 ఇక్కడ వచ్చి మమ్మల్ని అడగడం వల్ల ఇంకా రెస్పాన్సిబిలిటీ ఇంకా పెరుగుతుంది అన్నట్టు భావిస్తూ ఈ మీటింగ్ అనేది నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ మీటింగ్ వల్ల ఇంకా హాస్టల్లో మెరుగుపరిచే అవకాశం ఉంది. కాబట్టి ఇది ఎఫెక్టివ్గా ఎలా ఉపయోగపడుతుంది అని అన్ని ఆస్పెక్ట్స్లో పిల్లలు వాళ్ళ ప్రవర్తనలు, వాళ్ళ ఎడ్యుకేషన్ పట్ల మేము కూడా ఎలా శ్రద్ధ తీసుకుని చెప్తున్నాము అని భావించడం, ఎలా చేయాలి, ఇంకా బాగా ఎలా చేయాలి అన్నట్టు వాళ్ళ సూచనలు సలహాలు కూడా తీసుకుంటూ ఇంకా ముందుకు వెళ్తాము. ధన్యవాదాలండి. Thank you.